ఓం నమః శివాయ. కొండ గిరి ప్రదక్షిణ భాగంగా కొండ చుట్టూరు తిరగడం జరుగుతుందండి. నడవలేని వాళ్ళు ఆటోలో తిరగచ్చు. ఆ భాగంగా మేము ఆటోలో తిరుగుతున్నాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అరుణాచలేశ్వర తండ్రి. అరుణాచలేశ్వర తండ్రి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం ఈశ్వరాయ నమః శివాయ. ఓం నమః. గిరి ప్రదక్షిణకి ఆటోలో వెళ్ళడం జరుగుతుందండి. నడవలేక మేము ఆటోలో వెళ్ళడం జరుగుతుంది. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అరుణాచలేశ్వర, అరుణాచలేశ్వర తండ్రి, అరుణాచలేశ్వర స్వామి. జరిగే మంచి జరిగింది. అరుణాచలేశ్వర.